డెబ్బై నాలుగవ బూటకపు గణతంత్ర దినోత్సవాన్ని బహిష్కరించాల్సిందిగా సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పిలుపునిచ్చారు. దోపిడీ వర్గాల ప్రయోజనాల కోసమే ఉన్న భారత రాజ్యాంగ స్థానంలో నూతన ప్రజాస్వామిక రాజ్యాంగ నిర్మాణానికి పోరాడాల్సిందిగా ప్రజాస్వామ్యవాదులకు అభయ్ కోరారు. ఇరవై ఆరున జరిగే రిపబ్లిక్ డే వేడుకలను ఎక్కడికక్కడ బహిష్కరించాల్సిందిగా సూచించారు. డెబ్బై నాలుగేళ్లుగా నిర్వహిస్తున్న స్వతంత్ర వేడుకలు రిపబ్లిక్ వేడుకల ద్వారా పీడిత ప్రజలకు ఒరిగేదేమీ లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం తమ నిరంకుశవాద విధానాలను అమలు చేస్తూ దేశవ్యాప్తంగా విప్లవ సంస్థలను తుదముట్టించడం కోసం వైమానిక దాడులను చేపడుతూ భయోత్పాతాన్ని సృష్టిస్తుందన్నారు. గుజరాత్లో దుర్మార్గమైన అత్యాచారం చేసి హత్యలు చేసిన బిల్కిస్ బానో హంతకులను కాపాడడంలో బీజేపీ ప్రభుత్వం చూపిన చొరవ దేశ ప్రజలు నిర్ఘాంతపోయారన్నారు. సామ్రాజ్యవాదులకు సేవకుడిగా మారిన మోదీని ఎండగట్టాల్సిందిగా వారు కోరారు. పార్లమెంట్లో పొగబాంబులు వేసి నిరసన తెలిపిన యువకులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా పలు అంశాలపై అభయ్ విడుదల చేసిన లేఖా సారాంశాన్ని మా ప్రేక్షకుల కోసం యథాతథంగా అందిస్తున్నాం. భారత దోపిడీ పాలక వర్గాలకు, ప్రత్యేకించి బ్రాహ్మణీయ హిందూ ఫాసిస్టు శక్తులను కమ్ముకొస్తున్న బూటకపు భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేయండి. నూతన ప్రజాస్వామిక రాజ్యాంగ నిర్మాణానికై ధైర్యంగా పోరాడండి. డెబ్బై నాలుగో బూటకపు గణతంత్ర దిన వేడుకల సందర్భంగా సిపిఐ మావోయిస్టు పిలుపు. ప్రియమైన ప్రజలారా, గత డెబ్బై నాలుగు సంవత్సరాలుగా జనవరి ఇరవై ఆరును భారత పాలక వర్గాలు గణతంత్ర దినంగా పాటిస్తున్నాయి. ఆగస్టు పదిహేను భారత స్వాతంత్ర దినంగా ఘనతకెక్కింది. కానీ ఇవి రెండు భారత ప్రజలను మోసగించే అతిపెద్ద విషాదాలు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులు, అదనంగా చెప్పుకునే ఆదర్శ సూత్రాలు అన్నీ ఎంత బోగసో స్వాతంత్రానంతర చరిత్రను గమనిస్తే సులువుగానే బోధపడుతుంది. భారత గణతంత్ర వేడుకలను దోపిడీ పాలక వర్గాలు, ప్రభుత్వాలు చాలా ఘనంగా పాటిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరు గణతంత్ర దిన వేడుకలకు ఫ్రాన్స్ సామ్రాజ్యవాద అధ్యక్షుని ఆహ్వానించడాన్ని ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ గణతంత్ర దిన వేడుకలను బహిష్కరించాల్సిందిగా మా పార్టీ భారత ప్రజలకు పిలుపునిస్తుంది. భారత జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో రెండవసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తన ఎజెండాను మతోన్మాద ఫాసిస్టు ఉన్మాదాన్ని బరితెగించి అమలు చేయడానికి పూనుకుంది. అది రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకి కాశ్మీర్ రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రత్యేక ప్రతిపత్తిని సంబంధించిన మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేయడం, అంతేకాకుండా కాశ్మీరేతులకు అక్కడి భూమి అమ్మకాల నిషేధము విధించిన ముప్పై ఐదవ యాక్ట్ను కూడా రద్దు చేసింది. ఇలా రద్దు చేయడాన్ని ఒకే దేశం ఒకే చట్టం అనే పేరు మీద సమర్థించుకుంటుంది. ఇలా చేయడం గాని, చేసిన దాన్ని సమర్థించుకోవడం గాని దేశాన్ని హిందూ మతోన్మాద ఫాసిస్టు నియంతృత్వంలోకి తీసుకొని పోయి తన దుష్ట లక్ష్యాన్ని, మార్గాన్ని సుగమం చేసుకోవడానికి భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మూడు వందల డెబ్బై ఆర్టికల్ పై బాబ్రీ మసీద్ పై ఇచ్చిన తీర్పులపై సర్వత్రా అసంతృప్తి వ్యక్తమైంది. బిల్కిస్ బానో నిందితులపై ఇచ్చిన తీర్పు పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమైంది. యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న వారిని విడుదల చేసే హక్కు గుజరాత్ ప్రభుత్వానికి లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. గుజరాత్ ప్రభుత్వం నేరస్తులకు సహకరించిందని పేర్కొన్నది. మహారాష్ట్ర కోర్టు విధించిన శిక్షను ముందస్తుగా విడుదల చేసే హక్కు గుజరాత్ ప్రభుత్వానికి లేదని కుండబద్దలు కొట్టింది. ఆ హక్కు మహారాష్ట్ర ప్రభుత్వానిదేనని బల్లగుద్ది మరీ చెప్పింది. అంతేకాదు, దోషులలో ఒక్కడైనా రాధేశ్యామ్ పిటిషన్లో అందించిన రిపోర్ట్లన్నీ అబద్దాలేనని, వాస్తవాలను కప్పిపుచ్చి కోర్టును పక్కదారి పట్టించడానికి కోర్టును మోసం చేశాడని తన తీర్పులో పేర్కొన్నది. అంతేకాకుండా గుజరాత్ ప్రభుత్వం బిల్కిస్ బానో కేసులో అధికార దుర్వినియోగానికి పాల్పడిందని మొట్టికాయలు వేసింది. అలాగే రూల్ ఆఫ్ లాను ఏమాత్రం పట్టించుకోలేదని స్పష్టం చేసింది. ఇలాంటి దోషులపై జాలి చూపించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. అంతేకాదు, దోషులు రెండు వారాల్లో లొంగిపోవాలని ఆదేశించింది. ప్రధాని మోదీ ఇష్టపడి కట్టుకున్న కట్టుదిట్టమైన ఆడంబరపు పార్లమెంట్ భవనంలోకి లోక్సభ సమావేశాలు జరుగుతున్న సమయంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున ఒక అనూహ్యమైన ఘటన జరిగింది. ఇద్దరు యువకులు మనోరంజన్, డి సాగర్ శర్మ అనేవారు పార్లమెంట్ లోపల ప్రేక్షకుల గ్యాలరీ నుంచి లోపలకు భారత్ మాతాకి జై అని నినాదించిన ఘటన పార్లమెంటును కుదివేసి దేశంలో ప్రధాన చర్చనీయాంశమైంది. వీరితో పాటు వీరి సహచరులిద్దరూ బయట నినాదాలిస్తుండగా పోలీసులు అరెస్ట్ చేశారు. అమేక్ షిండే, నీలం వర్మ అనే వారితో పాటు విక్కీ శర్మను కూడా పట్టుకున్నారు. వీరి వెనక మాస్టర్ మైండ్ గా భావిస్తున్న లిఖిత్ కోసం గాలించి తర్వాత అరెస్ట్ చేశారు. వీరి చర్య పార్లమెంటును కుదిపివేసింది. కానీ భద్రతా వైఫల్యంపై చర్చించాలని ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. వీరి నినాదాలు లేవనెత్తిన సమస్యల జోలికి వీరు పోకుండా, చర్చని అంగీకరించకుండా కేంద్ర ప్రభుత్వం నూట నలభై రెండు మంది పార్లమెంట్ సభ్యుల్ని సభ నుంచి సస్పెండ్ చేసి తన బిల్లులన్నింటినీ ఏకపక్షంగా చర్చ లేకుండా ఆమోదించుకున్నది. మొత్తంగా ఈ చర్య దేశంలో వేళ్లూనుకొని ఉన్న అసంతృప్తి, అసహనం నుండి ఏర్పడింది. నిరాశలో నుంచి వచ్చిన కార్యాచరణ ఇది. లోకం దృష్టికి ఈ సమస్యలు తేవాలని తమకు తాము నిర్దేశించుకున్న చర్య. భగత్ సింగ్, బటుకేశ్వర దత్తు ఆంగ్లేయ పార్లమెంటులో పొగబాంబులు విసిరిన నేపథ్యం నుంచి ఉత్తేజం పొంది రూపొందించుకున్న కార్యాచరణ. ఆ యువకులు ఎవరికీ హాని చేయరాదని తలచి తమ సమస్యలను మాత్రమే చర్చనీయాంశం చేయాలని ఆశించారు. అందుకే ప్రమాదరహిత పొగను వదిలారు. ప్రమాదకర నేరాలను, హింసను సమాజంలో ప్రొది చేస్తున్న వారు, మతోన్మాదం విషాన్నాన్ని ప్రజలను నింపుతున్నవారు, లైంగిక వేధింపులకు పాల్పడుతున్న వారు లోక్సభలో దర్జాగా అధికార హోదాలో కొలువై ఉన్నారు. ఈ యువకులు దేశభక్తి ప్రేరితులే కాబట్టి వీరిని తక్షణం విడుదల చేయాలి. పార్లమెంట్లో ప్రజా సమస్యలపై చర్చ జరగాలి. పరిష్కారం గురించి ఆలోచించాలి. అలా జరగకపోతే అసహనం, అసంతృప్తి, నిరాశ, నిరుద్యోగం అన్ని సమాజంలో వ్యక్తిగత హింసా ప్రవృత్తికి దోహదపడతాయని అన్నారు.
దేశంలోని మావోయిస్టు విప్లవోద్యమాన్ని సమూలంగా నిర్మూలించడానికి గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న ఆపరేషన్ గ్రీన్ హంట్ దాడులను ప్రభుత్వం మరింత తీవ్రతరం చేసింది. ఆపరేషన్ ప్రహార్ పేరుతో మరింత అణచివేతకు గురి చేశారు. ఆదివాసులపై డ్రోన్ దాడులను చేశారు. ఈ దాడుల్లో అమాయక ఆదివాసీ ప్రజలు తీవ్రంగా గాయపడ్డారు, భయభ్రాంతులకు గురయ్యారు. ఇప్పుడు కొత్తగా ఆపరేషన్ కగర్ పేరుతో బస్తర్ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వ పారామిలిటరీ భాగాలను ఎన్నడూ లేని విధంగా మోహరిస్తున్నారు. ఈ ఆపరేషన్ కగర్ లో భాగంగా అభం శుభం తెలియని ఆరు నెలల పాప రాజ్యం చేతిలో హతం చేయబడింది. జనవరి పదహారు తేదీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ జిల్లాలోని ధర్మవరం పోలీస్ క్యాంపుపై విరోచిత దాడిని మా పీఎల్జీఏ చేసింది. అనేక గంటల పాటు సాగిన ఈ విరోచిత పోరాటంలో అమూల్యమైన మా ముగ్గురు కామ్రేడ్స్ అమరులయ్యారు. వీరు comrade Karatam Deval, company commander, Karrengudem గ్రామం, సుక్మా జిల్లా; కామ్రేడ్ మూసాకా విక్రమ్, గ్రామం చెంది, బీజాపూర్ జిల్లా; కామ్రేడ్ మడకం దేవాల్, ఎర్రం గ్రామం, బీజాపూర్ జిల్లా. ఈ ముగ్గురు కామ్రేడ్స్ విరోచితంగా పోరాడి శత్రువును పరుగులు పెట్టించారు. జనవరి ఇరవై తేదీన రెండు వేల ఇరవై నాలుగు ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ జిల్లాలో బాసగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని బాలం నిద్ర సమీపంలోని బెలంగుట్ట కొండల్లో జరిగిన ఎన్కౌంటర్లో మా ముగ్గురు కామ్రేడ్లు విరోచితంగా పోరాడి ప్రాణాలు వదిలారు. ఇందులో ఇద్దరు మహిళా కామ్రేడ్లు, ఒక పురుష కామ్రేడ్ ఉన్నారు. ఈ పోరాటంలో తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేశారు. వీరికి మా విప్లవ జోహార్లు. వారి త్యాగాలు వృధా కావని, వారి ఆశయాన్ని తుదకంటూ కొనసాగిస్తామని శపథం చేస్తున్నాము. ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వాల నిర్బంధకాండకు ఆపరేషన్ కగార్ అడ్డుకట్టు వేయాలనే ఉద్దేశంతోనే ధర్మవరం పోలీస్ క్యాంపు, పామేడు క్యాంపు మీద దాడి చేశాము. ఈ దాడికి పూర్తి బాధ్యత కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, రాష్ట్ర హోంమంత్రి విజయ్ శర్మలదే. ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వాల నిర్బంధకాండకు వ్యతిరేకంగా ప్రజలందరూ పోరాడవలసిందిగా కోరుతున్నాం. ఫ్రాన్స్ సామ్రాజ్యవాద అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మాక్రోన్ గోబ్యాక్. సామ్రాజ్యవాదుల ప్రధాన సేవకుడైన మోదీ ఫ్రాన్స్ సామ్రాజ్యవాద అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ దిష్టిబొమ్మలను తగలబెట్టండి. బూటకపు గణతంత్ర దినాన్ని బహిష్కరించండి. ప్రజల ప్రజాస్వామికం కోసం పోరాడండి. అభయ్, అధికార ప్రతినిధి, కేంద్ర కమిటీ, భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.